యువత ఆల్రెడీ కొంచెం మంది Fee Reimbursement డబ్బులు పడినా కానీ వైసీపీ కావాలని Yuvatha Poru ధర్నా దిగటం కరెక్టేనంటారు?
చాలా వరకు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు వైసీపీ నాయకులు అందరూ కూడా ఈ నాయకులను కానీ బూతులు తిట్టడానికి కానీ లేదా విద్యార్థులను కానీ ఒక బలిపశుల్లాగా ఆట వస్తువులాగా వాడుకుంటున్నారు. ఆల్రెడీ మాకు విద్యార్థులకి చాలా మందికి కూడా Fee Reimbursement డబ్బులు పడ్డాయని చెప్పి చాలా మంది కూడా మాకు చెప్పడం జరిగింది. అయినా కానీ వాళ్ళు ఒక దీనికోసం వాళ్ళ ప్రాపగాండ కోసం ఈ పబ్లిసిటీ స్టంట్ తప్ప వేరే ఇంకే ఎటువంటి ఉద్దేశం కూడా లేదండి. ఇది
అంటే ఆ రోజు ధర్నాలో కొంచెం విద్యార్థులు వేల సంఖ్యలో పాల్గొన్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు తిప్పి తిప్పి కొడితే మ్యూజియం రోడ్లో 100 మంది వస్తేనే ఫుల్ అయిపోద్దండి. వేల సంఖ్యలో అయితే కనీసం ఒక 2 రోజులు ట్రాఫిక్ జామ్ అవ్వాలి. మరి అలాంటి పరిస్థితి ఏమన్నా ఉందా? కనీసం ఒక నాకు తెలిసి ఒక అరగంటలో మొత్తం అక్కడికక్కడ మొత్తం ఖాళీ అయిపోయిందండి. వాళ్ళంతా కూడా పేటీఎం బ్యాచ్ లేదా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి చేశారు తప్ప నిజమైన స్వచ్ఛందంగా వచ్చినటువంటి విద్యార్థులు అయితే ఎవరు లేరండి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నాడు, నేను ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తాను అది ఇది అని మాట్లాడటంపై మీరు
నిజంగా అతను గనక చిత్తశుద్ధి ఉంటే అతను పులివెందుల ఎమ్మెల్యే కింద అతనికి వచ్చి కనీసం ఆ నియోజకవర్గ సమస్యలైనా చెప్పి పరిష్కరించుకుంటానికి కృషి చేయొచ్చు. ఒకటి, చిన్నప్పుడు మా పిల్లోడు ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే చాక్లెట్ ఇస్తే వెళ్తాను, లేదా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే వెళ్తాను అంటున్నాడు. ప్రజలందరూ ఎన్నుకొని నువ్వు పులివెందుల పులి పులివెందుల పులి అని చెప్తున్న నాయకుడు అసెంబ్లీకి వెళ్ళకుండా నాకు ప్రత్యేక హోదా ఇస్తే వెళ్తాను, లేకపోతే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వెళ్తాను అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలండి.
అంటే ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, గవర్నమెంట్ వచ్చి 9 నెలల్లో అది ఇది అని మాట్లాడటంపై మీరేమంటారు?
వీళ్ళు ఏమన్నా మిగులు బడ్జెట్లు ఇచ్చి వెళ్ళారండి, లేకపోతే వీళ్ళు ఏమన్నా డబ్బులు అధికంగా ఇచ్చి వెళ్ళారా? అసలు రాష్ట్రం విడిపోయినప్పుడు లోటు బడ్జెట్లో ఉంది. ఈ 5 ఏళ్ళు కూడా అంధకారంలోకి తోసేసిన ఘనత చరిత్ర ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకేం లేదు. చిన్న ఉదాహరణ అండి, సమోసాలకి ఎంత బిల్లు అయిందో మనం అందరం చూసాం, గుడి సెట్లకి ఎంత అయిందో మనం చూసుకున్నాం. ఇప్పుడు అతనికి అంత భయం లేకపోతే వాళ్ళ ఇంటికి ఫెన్సింగ్, హైవే, హైటెన్షన్ వైర్లు కట్టుకోవడం ఎందుకు? ఎంతమంది సలహాదారులు కావాలండి? అంతమంది సలహాదారులను పెట్టుకొని నువ్వు తీసుకున్న సలహాలు ఏంటి, నువ్వు ఆచరించిన సలహాలు ఏంటి?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఒక మాట అన్నాడు ఏంటంటే చిన్న లేదు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి అధికారులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, అలాగే ఎవరు పడితే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ అనుచిత వ్యాఖ్యలు చేయటం కరెక్టేనంటారు అసలు?
అది మాత్రం వాళ్ళకి ముందు పుట్టుకతోనే వచ్చిందందో లేకపోతే వాళ్ళ స్వభావం అంతేనండి. వాళ్ళకి చిన్న పెద్ద కానీ అసలు ఎటువంటిది కూడా లేదు. వాళ్ళందరినీ అసభ్యకరమైన పదజాలాలు మనం చూసే ఉంటాం. రోజా గారి మాటలు ఎలా ఉన్నాయో, కొడాలి నాని గారి మాటలు ఎలా ఉన్నాయో, Ambati Rambabu గారి మాటలు ఎలా ఉన్నాయో, వాళ్ళు నోరు తెరిస్తేనే బూత్ పంచాంగం తప్ప ఇంకోటి లేదు. ఆఖరికి మన బోరుగడ్డ నీళ్ళు కూడా ఎలా మాట్లాడుతున్నాడో మనం చూసాం కదా. ఇక వాళ్ళ పార్టీలో అది వాళ్ళు పెట్టిన రేట్లు వాళ్ళు తీసేసుకున్నారండి. వాళ్ళు మాట్లాడతాకి మనం ఏం చెప్పడానికి కూడా మాకు సిగ్గేస్తుంది అన్నమాట.
అంటే తప్పు చేసిన అధికారులను కానీ తప్పు చేసిన నాయకులు కానీ అరెస్ట్ చేయడం తప్పంటారా?
తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం ఎందుకు తప్పు వద్దండి? ఇప్పుడు అధికారంలో ఉన్నాం కదా, నేను సీఏ పదవిలో ఉన్నాను కదా అని చెప్పి ఒక మహిళ పైన దౌర్జన్యం చేసి అర్ధనగ్నంగా ఇచ్చేశారు. వాళ్ళు న్యాయపూర్వకంగా మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ కేసు వేసుకున్నారు. న్యాయం జరిగింది, విచారణ జరిగింది, ఆమె సస్పెండ్ వేయటం జరిగింది. దీంట్లో ఎవరైతే తప్పు చేశారో రాజ్యాంగ పరంగా అందరికీ ఒకటే శిక్ష విధిస్తారు, కానీ దాంట్లో తప్పేమని చెప్పండి.
అంటే వాళ్ళు అంటున్నారు కావాలని అరెస్ట్ చేస్తున్నారు, రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు రెడ్ బుక్ లేకపోతే వేరే వీళ్ళు కొత్తగా గ్రీన్ బుక్ అని పెట్టారు, రెడ్ బుక్ అని పెట్టారు, అది కాదు. రాజ్యాంగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి రాజ్యాంగం అమల్లో ఉందండి. అందరికీ కూడా ఒకే న్యాయం, ఒకే రాజ్యాంగం అమల్లో ఉంది. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. స్వచ్ఛందంగా మనం చూస్తున్నాం కదా, ఒక నాయకుడికి ఏ విధంగా రాజ్యాంగం అమలు పడుతుందో ఒక డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ వాళ్ళకి కానీ లేదా సామాన్య ప్రజలకు కానీ అదే రాజ్యాంగం అమలు పడుతుంది. ఇంతకుముందు అలా ఎక్కడుందండి? ఒక డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చోడు పిచ్చోడు అని చెప్పి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. దళితుల మీద ఎన్ని కుట్రలు జరిగినాయి, వయసుల మీద ఎన్ని కుట్రలు జరిగినాయి, మహిళల మీద ఎన్ని అత్యాచారాలు జరిగినాయి. ఇప్పుడు ఆఖరికి వాసిరెడ్డి పద్మ గారు మొన్నటిదాకా సపోర్ట్ చేసిన ఆమె ఇప్పుడు బయటకు వచ్చి ఏం మాట్లాడుతుంది? కనీసం పలకరీయడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తా ఉంటే సామాన్యంగా వెళ్ళి చూడటానికి వెళ్ళినా కానీ నాయకులు కానీ వాళ్ళు ఎవరిని కూడా తీవ్రంగా ఖండించింది. ఇప్పుడు ఆమె బయటకు వచ్చి వ్యతిరేకిస్తుంది. దాన్ని బట్టి ఏంటి, ఒక లోపభూయిష్టం జరిగిందిగా.